చెట్టు నీడ చీమ విశ్రాంతి. ఒక అడవిలో అందమైన చెట్లు, పూలు, జంతువులు ఉన్నాయి. అందులో ఓ చిన్న చీమ ఉండేది. చీమ చాలా కష్టపడే జీవి. ప్రతిరోజూ తెల్లవారుజామున నుంచి సాయంత్రం వరకు ఆహారం కోసం పరిగెడుతూ ఉంటుంది. చెట్లు, బండలు, రాళ్లమీద ఎక్కి దిగుతూ ప్రతి గింజ, ప్రతి తినుబండరాన్ని తను సంపాదించేది. తను సంపాదించిన ఆహారమంతా కూడా తను నిర్మించుకున్న చీమల పుట్టలో భద్రంగా నిల్వ చేసుకునేది. దాచిన ఆహారంను తన మిగతా చీమలతో పంచుకోవడానికి. ఒకరోజు వేసవి చాలా తీవ్రంగా ఉంది. ఎండ భగభగ మండుతోంది. పాపం ఆ చీమ ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోయింది. ఒంటి నిండా చెమటతో తడిచిపోయింది. ఆ సమయంలో ఒక పెద్ద వృక్షం ఆ చీమకు కనిపించింది. అది చాలా పెద్ద చెట్టు, గుండ్రంగా విస్తరించిన ఆకులతో, చల్లని నీడతో ఎంతో విశాలంగా ఉంది. ఆ చెట్టు అలసిపోయిన ఆ చీమను గమనించింది. ఆకుల మధ్య నుంచి చూస్తూ చీమతో ఇలా చెప్పింది. ఓ చిన్న చీమ, నీవు చాలా అలసిపోయినట్టు కనిపిస్తూ ఉన్నావు. నా నీడలో కూర్చో, విశ్రాంతి తీసుకో. చీమకి ఆ శబ్దం ఎక్కడ్నుండి వస్తుందా అని ఆశ్చర్యంతో అటు ఇటు చూడసాగింది.
ఇంతలో అది చెట్టు నుండే వచ్చిన ధ్వని అని తెలుసుకుంది. ఇంత పెద్ద చెట్టు నా మీద దయ చూపుతోందా అనుకుంది. కాని వెంటనే వినయంగా అడిగింది. నిజంగా నేను కూర్చోవచ్చా? మీకేం ఇబ్బంది రాదు కదా నా వల్ల అని వినయంగా అడిగింది. చెట్టు నవ్వుతూ చెప్పింది. ఒక్కడికి నీడ ఇవ్వడం వల్ల నేను క్షీణించను. నీ శ్రమను గమనించాను. కష్టపడే వాళ్లకు విశ్రాంతి అవసరం. చీమ ఎంతో ఆనందంతో చెట్టు కింద కూర్చుంది. గాలి చల్లగా తాకుతూ ఉంది. చెట్టు నెమ్మదిగా ఊగుతూ ఎంతో హాయిగా ఉండడం వల్ల ఆ చీమ కళ్ళు మూసుకుని నిద్రపోయింది. మంచిగా విశ్రాంతి తీసుకుంది. కొద్దిసేపటి తర్వాత చీమ లేచి చెట్టును చూసి ఇలా చెప్పింది. ధన్యవాదాలు చెట్టు స్నేహితుడా, మీ నీడలో నాకు నిజంగా ప్రశాంతత దొరికింది. చెట్టు ఓ నవ్వు నవ్వుతూ ఇలా అన్నది. నీవు చిన్నదైనా నీ కృషి గొప్పది. కష్టాన్ని గౌరవించడం నాకిష్టమంది ఆ చెట్టు. నీలా శ్రమించే జీవులు అందరికీ సాయం చేయాలి. ఆ రోజు నుండి చెట్టు చీమ మంచి మిత్రుడయ్యింది. చీమ కూడా ప్రతిరోజూ చెట్టుకి శుభోదయం చెప్పడం మర్చిపోలేదు.